నైంటీ నైన్ పర్సెంట్ క్యాన్సర్స్కి అసలు ఏ కారణం వలన వస్తుంది, దానికి ఏదన్నా కొన్ని రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయా అనేది నైంటీ నైన్ పర్సెంట్ తెలియదమ్మా. నైంటీ నైన్ పర్సెంట్ క్యాన్సర్స్ ఒక ఐ ఒక ఇడియోపతిక్, అంటే దానికి ఒక కారణం తెలియదు, ఒక రీజన్ తెలియదు. కానీ ఏమంటారంటే లేటెస్ట్ జర్నల్స్లో కూడా ఒక అన్ఫార్చునేట్ అంటే ఒక దాన్ని ఏమంటారంటే అన్ఫార్చునేట్గా, యాక్సిడెంటల్గా, ఇన్సిడెంటల్గా ఆ శరీరంలో ఉన్న క్రోమోజోమ్స్, ఇందాక చెప్పగలిగాను కదా, జీన్స్లో మార్పులు చేర్పులు దురదృష్టం వలన వస్తుందని చెప్పేసి లేటెస్ట్ జర్నల్స్ కూడా చెప్తున్నారు. ఆ దురదృష్టము అన్ఫార్చునేట్ అనేది ఏంటంటే ఆ మనిషి శరీరంలో ఉన్న క్రోమోజోమ్స్లో ఆకస్మికంగా మార్పులు రావటం వల్ల క్యాన్సర్ వస్తుంది. Ninety nine reason ninety nine percent of the పేషెంట్స్లో. మిగతా వన్ టూ పర్సెంట్ కనుక లెక్కేస్తే వాళ్ళలో ఎవరంటే యూజువల్గా వయసు పెరిగే కొద్దీ క్యాన్సర్ రావచ్చు. కొన్ని వయసులో క్యాన్సర్ ఎక్కువగా ఉంటుంది, కొన్ని వయసుల్లో క్యాన్సర్ తక్కువగా ఉంటుంది. కానీ దాదాపుగా sixty seventy percent of the cancers అరవై సంవత్సరాలు పైబడిన వాళ్ళల్లో క్యాన్సర్ కనపడుతుంది. ఎందుకంటే వాళ్ళల్లో ఇమ్యూనిటీ అంటే ఒక శరీరంలో రోగ నిరోధక శక్తి తగ్గిపోతూ ఉంటుంది, అదొక కారణము. ఇంకో కారణం ఇందాక నేను చెప్పాను కదా, ఒక క్యాన్సర్ ఉత్పత్తి అవ్వాలంటే, క్యాన్సర్ బయటికి రావాలంటే పది ఇరవై సంవత్సరాలు పడుతుందని. సో వాళ్ళకి ముప్పై నలభై సంవత్సరాల టైంలో స్మోక్ చేసే మనిషి ఒక ఇరవై ముప్పై సంవత్సరాలు స్మోకింగో ఆల్కహాలో తీసుకోవటం వలన అతనికి యాభై అరవై సంవత్సరాల తర్వాత క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. అంటే వయసు పెరిగే కొద్దీ క్యాన్సర్ ఎక్కువగా వస్తుంది. అలాగే రెండవ అతి ముఖ్యమైన కారణము పొగాకు వాడకం. పొగాకు అంటే ఏంటంటే పొగాకు వాడకాన్ని ధూమపాన రూపము లేకపోతే ధూమపాన రహిత రూపము అంటే స్మోకింగ్ ఫామ్ కానీ నాన్ స్మోకింగ్. స్మోకింగ్ అంటే ఏంటంటే చుట్ట, బీడి, సిగరెట్ తాగటం. అలాగే ధూమపాన రహితం అంటే స్మోక్లెస్ ఫామ్ అంటే జాన్ జర్దా, పాన్ పరాగు, ఖైని లాంటిది నమలటం. సో ఇక్కడ రెండు రకాలు మీరు గమనించాలి. జర్దా, పాన్ పరాగు, ఖైని నమిలితే వాళ్ళకి నోటి క్యాన్సర్ ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది, బుగ్గ క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది, నాలుక క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. అదే స్మోకింగ్ రూపంలో చుట్టా, బీడి, సిగరెట్టు వాడే వాళ్ళల్లో వాళ్ళల్లో ఎక్కువగా ఊపిరితిత్తుల క్యాన్సర్ వచ్చే అవకాశం. అంటే పొగాకు అంటే ముఖ్య కారణం పొగాకే, కానీ అది స్మోకింగ్ చుట్టా బీడీ రూపంలో వాడుతున్నామా లేదా జర్దా, పాన్ పరాగు, ఖైనీ రూపంలో వాడుతున్నామా అది మనం గమనించాలి.